కానీ మాకు నచ్చకపోతే మేము కోర్టుకు పోతాము, కోర్టులో న్యాయం అడుగుతాం. ఈ పరిస్థితి మాకు కల్పించాలి కదా. కాకుండా మీరు పోయి బెదిరిస్తే, మీరు పోలీసు వాళ్ళు పోయి బెదిరిస్తే, పోలీసు వాళ్ళు ఉండేది దేనికి? బెదిరించేదానికి కాదు. పోలీసు వాళ్ళు ఉండేది బెదిరించే వాళ్ళ నుంచి బాధితులను రక్షించేదానికి పోలీసు వాళ్ళు ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీలో అట్లా లేరు పోలీసు వాళ్ళు. బాగా చెప్తాను కదా. అంటే లోకల్గా ఉండబడిన ఎమ్మెల్యేలకు నచ్చకపోతే అయిపోయానా? నేను కూడా చేసిన 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా అట్లా చేయలేదన్నా. మీరందరూ ఉద్యోగాలు చేసిన వాళ్ళే మీరు. ఆయన గంగయ్య అంటే నా హయాంలో పనిచేయలే, మీరందరూ చేసినారు. మేము ఎప్పుడు చేయలే. పేదవాళ్ళ పక్షాన్ని నిలబడినాం, పేద రైతుల పక్షాన్ని నిలబడినాం, బడుగు బలహీన వర్గాల పక్షాన్ని నిలబడినాం. మీకు ఎన్నోసార్లు చెప్పిన చట్టం అనే లైన్ దాటిపోయి కూడా పేదవాళ్ళకు న్యాయం చేస్తే కూడా సంతోషమే అని చెప్పిన నేను. చట్టం అనే లైన్ దాటిపోయినా కూడా పేదవాళ్ళకు న్యాయం చేస్తే మంచిదే అని చెప్పిన నేను. ఇప్పుడు కూడా అదే స్టాండే నాది. రేపొద్దున వాళ్ళు సేద్యం చేసినారు, రేపొద్దున నాట్లు వేయాలా? నేను చెప్తాను కదా ప్రెస్కి, నేను పోయి దగ్గరుండి వాళ్ళతో కలిసి నాకు నాట్లు వేసేది రాదు. ఒక్కరోజు తెలుసుకొని వాళ్ళతో తెలుసుకొని ప్రాక్టీస్ చేసైనా సరే వాళ్ళతో పాటు వరిమల్లలే కానీ భూమిలే కానీ దిగి నాట్లు వేసి వాళ్ళు తెచ్చిన సద్ది బువ్వ ఏముందో వాళ్ళ తట్టలోనే తిని ఈమ్మ తినిపించే తిని వస్తా. ఈ తల్లి తినిపించే బువ్వ నేను తిని వస్తా ఆ రోజు.
60 ఏళ్ళు అయింది సార్ ఈడ భూమి చేయబట్టి. ఈ పొద్దు వచ్చి భూమి తీసుకుంటే మేము ఎక్కడ పోవాలి సార్?
అంతే. ఎవరు వస్తారా? ముందు పోలీసు వాళ్ళు ఈరోజు చెప్తారా కదా, పోలీసు వాళ్ళు అధికారులు రాండి, బంగారంగా రాండి, నేనే ఉంటా. కేసు పెడితే నా మీద పెట్టండి, జైలు పంపిస్తే నా మీద పంపండి. ఇందులో ఎక్కడ దౌర్జన్యము, రఫ్గా రూడ్గా మాట్లాడేది లేదు. మీరు ఒక ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ హోదా కలిగిన అధికారులు ఎంఆర్ఓ గారు, మీ పట్ల మాకు చాలా గౌరవం ఉంది. మీ ఉద్యోగానికి మీ సీటుకు మేము చాలా రెస్పెక్ట్ ఇవ్వాలా, ఇస్తాము, విన్నవిస్తాము. మీరు ఆ సంబంధించిన అధికారులతో మాట్లాడి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి పంపొద్దాం. మీరు ఏదన్నా ఎప్పుడైనా చేయాలనుకుంటే నా వీళ్ళకి తెలియజేయండి, అందరం వస్తాం. ఆ అధికారులను కూర్చోబెట్టుకోండి, పోలీసు వాళ్ళని కూర్చోబెట్టుకోండి, ఆ శాఖ వాళ్ళని కూర్చోబెట్టుకోండి. వీళ్ళు వస్తారు, నేను వస్తా, మా అడ్వకేట్ వస్తాడు, మాట్లాడదాము. మాకు ఏదైనా లీగల్గా మీరు ప్రొసీడ్ అయితే నోటీస్ ఇవ్వండి, తీసుకుంటాం, అంతే కదా. నోటీస్ ఇవ్వకుండా గౌరవప్రదమైనటువంటి చర్చ వాళ్ళతో చేయకుండా, వాళ్ళకు కల్పించాల్సినటువంటి వెసులుబాటు ప్రత్యామ్నాయ భూముల సౌకర్యాలు బ్రతకడానికి చేయకుండా, అవి వాళ్ళతో గౌరవంగా డిస్కస్ చేయకుండా నిర్ణయాలు తీసుకునే అధికారం ప్రభుత్వానికి, ఏ ప్రభుత్వానికి లేదు. ఇదే నేను చెప్పబోయేది.
ఇండస్ట్రీస్ కారిడార్ డెవలప్ చేయాలని చిన్న తరహా, మధ్య చిన్న తరహా ఇండస్ట్రీస్ చేయాలని అది ఏపీఐఐసి వాళ్ళు డిసైడ్ చేస్తారు సార్.
చిన్న తరహా పరిశ్రమల ఏం కడతారు? చిన్న తరహా పరిశ్రమలు అంటే
అది అలాట్మెంట్ ఇచ్చుకుంటారు సార్. ల్యాండ్ కూడా మనం ల్యాండ్ అయితే ల్యాండ్ కూడా వాళ్ళకు 26/7న గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ మేరకు మనం హ్యాండ్ ఓవర్ చేస్తాం మనం హ్యాండ్ ఓవర్ టెక్నాలజీ పర్సన్ అయిపోయింది సార్ 26,000.
ఫోన్ చేయ వాళ్ళకు ఒక్కసారి మాట్లాడదాం.
అందుకని వాళ్ళు పెట్టిండొచ్చు. మన నోటీసులో
మన పరిధిలో ఉండే భూమిని వాళ్ళు చిన్న తరహా పరిశ్రమలు నిర్మించడానికి భూమిని హ్యాండ్ ఓవర్ మనం చేసినాం.
చేసాం సార్.
తర్వాత వాళ్ళు అక్కడ ఈ చిన్న తరహా పరిశ్రమలో భాగంగా ఏం కడుతున్నారు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కింద ఏం కడుతున్నారు, ఎప్పటికి పూర్తి అవుతుంది, ఏం బడ్జెట్ అది, ఆ ప్రాసెస్ పూర్తి అయిందా లేదా, గవర్నమెంట్ ఫైల్ పోయిందా లేదా, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఓకే అయిందా లేదా, టెండర్ కాల్ఫర్ చేసినారా లేదా, ఈ చాలా ప్రాసెస్ ఉంది కదా.
ఏమేమి సార్ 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 ప్రాసెస్ ఉంది సార్.
ఇది జరగాలంటే సంవత్సరం 2 ఏళ్ళు 3 ఏళ్ళు పడుతుంది కదా.
అది ప్రాసెస్
నేను చెప్తాను ఇప్పుడు మీకు ఛాలెంజ్ చేసి, ఈ రాష్ట్రంలో ఎక్కడైనా అభివృద్ధి కార్యక్రమం ఒక్కటి జరిగిందే? ఇది మీకు నన్నా బిజినెస్, మీకు సంబంధించిన అంశం కాదు. ఎందుకంటే మీరు ప్రభుత్వ ఉద్యోగస్తులుగా ప్రభుత్వంలో పనిచేసేటప్పుడు మా యొక్క వాదనలు మీరు అంగీకరించకూడదు, అంగీకరించాలి, నేను గౌరవిస్తాను. కానీ నేను చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చెప్తాను మీడియా ద్వారా. ఏం అభివృద్ధి జరిగింది? 52 కోట్లు మార్కెట్ నేను తెచ్చి 25 కోట్లు మార్కెట్ కట్టినా నేను నా ప్రభుత్వంలో. ఇంకా మిగిలిన 25 కోట్లు కట్టుకునేదానికి 25 పైసలు పెట్టాలి. వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీకి నేను డబ్బులు తెచ్చినా సోమం కట్టినా, ఒక్క రాయి పెట్టలే, ఒక్క రాయి పెట్టలే. 150 కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణకు డబ్బులు తెస్తే వెనక్కి పంపినారు. 150 కోట్లతో పైప్ లైన్ తెస్తే వెనక్కి పంపినారు. ప్రభుత్వ ఎస్సీఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీ డబ్బులు తెస్తే వెనక్కి పంపినారు. ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో ఎక్కడ ఒక పని చేసినారో చెప్పమను, పల్లెల్లో ఏం పని చేసినారో చెప్పమను. గుంతలు పూడ్చే కార్యక్రమం చేసుకున్నారు, అది చేసుకుని పెద్దగా చెప్పుకుంటున్నారు. అంటే చేయాల్సిన మౌలికమైన వసతులకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏమీ చేయలేకపోతే చిన్న తరహా పరిశ్రమలకు ఆ రైతులు ఎల్లగొట్టి కడతాదంటే ఎవరు నమ్ముతారన్నా?
చేసినారు
అది కట్టాలనుకున్నప్పుడు అన్ని ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఓకే అయిపోయి టెండర్ అయిపోయి అంత అయిపోయింది అనుకో, అప్పుడు ఒక పద్ధతి. మీరు పని మొదలు పెట్టడానికి వస్తున్నారంటే దానికంటే కొన్ని నెలల ముందు 2 నెలల 3 నెలలకు నోటీసులు ఇచ్చి పిలిస్తే మేము వస్తాం, మాట్లాడతాం. వాళ్ళకు ప్రత్యామ్నాయ భూమి ఇవ్వాలా, ప్రత్యామ్నాయ వసతి కల్పించాలా భూమ తినడానికి. వాళ్ళకు కొత్త భూమి ఇస్తే ఒప్పుకోము, భూమితో పాటు వాళ్ళకు ఇంకా వేరే ఫైనాన్షియల్గా కూడా మీరు సపోర్ట్ చేయాలి గవర్నమెంట్. అప్పుడు బయటికి పోయేదానికి వాళ్ళతో అంగీకరింపజేస్తాము.
సార్.
ఏది ఏమైనా మీరు లా ప్రొసీజర్ను ఫాలో కావాలి. నోటీసు సమాధానం ఇస్తాం, సంతృప్తి పడకుంటే రెండో నోటీసు, ఆ తర్వాత భూమిని మీరు ఆక్యుపై చేసుకో, మేము కోర్టుకు పోతాం, కోర్టులో కావాల్సింటే చూద్దాం, తీర్పు ఏమిస్తే అది.
సార్ సార్ సార్.
పురుగుల కంటే కానా కష్టంగా తీసిపారేసినాడు మీ అబ్బ సొమ్మ.
కాదు సార్, పోయినాం సార్, అందరం పోయినాం.
పోయాం సార్ మేము.
అందరం పోయినాం సార్. పోయింటే
చెప్తాడు చూడు.
సార్ మేము పోయింటే ఏం మీ అంతా ఇట్లా వచ్చారంటే, మేము ఇట్లా చోట్ల భూములు ఇట్లా తీసుకుని వచ్చినారు, మేము ఏం సార్ మేము రైతులు అంటే, ఇన్నాళ్ళు చేసుకున్నారు ఇన్నాళ్ళు తిన్నారమ్మా, నువ్వు వెళ్ళిపోవాల్సింది, ఇది మాది ల్యాండ్, ఇది మాది ల్యాండ్, ఇది మార్కెట్, ఇది మీరు ఇన్నాళ్ళు చేసుకున్న పోండి, ఎక్కువ
పోయినాం సార్ మేము అందరం.
గుత్తా కట్టాలా?
మారుతున్నారు, మీరు ఎక్కువ మారుతున్నారు, మీరు మేము గుత్త మీరు గుత్త కట్టేయాల్సి వస్తుంది, మీరు వెళ్ళిపోండి, ఇన్నాళ్ళు పండించుకుని పోండి అంటే మాకు బాగినే సార్ భూముల్లో ఒక 2 ఎకరాలు ఒక ఎకరా ఉంది, అర్ధ ఎకరాలు పండించుకుంటాం సార్, బోర్లు వేసుకున్నాం సార్, మాకు అప్పులు అయినాయి సార్, మాకు ఇప్పుడు ఏమో చేసుకుని సవాల్సింది, మీరు ఇప్పుడు భూములు తీసుకుంటామంటే ఏం రా ఎక్కువ మారుతున్నారు, ఎక్కువ మారుతారు, మాకు గుత్త కట్టేయాల్సింది సార్ మీరు అని చెప్పారు సార్.
ఎన్నాళ్ళు చేసుకునేందుకు మా భూమి అది.
నోరు మూసుకుని వచ్చింది. శతరూపాయలు పోయినారు సార్, పనకాయలు నువ్వు కట్టేసినాయి సార్ మాకు.
పట్టు కాగితాలు ఉన్నాయి కానీ చెత్త కుప్పలే ఏం పనికిరావన్నాడు
పనులను కట్టినారు.
అన్నీ ఉన్నాయి సార్.
సార్. ఆడికి ఎంఆర్ఓ కాడికి పోండి, ఆయన వదిలేస్తామంటే తీసుకోపోండి అన్నాడు.
ఆ రోజు నేను మీ గారికి ఫోన్ చేసినాడు. మీ గారికి ఫోన్ చేస్తే మనం పరిష్కారం నువ్వు చేసేస్తామంటే మేమంతా వచ్చి నువ్వేమని చెప్పినా సార్ మీ తోటకాడ ఒక మాట చంపన్నావు. ఆడియో మేడము మీరు వచ్చి తోటకాడ పోయి మీ ఏం లేదమ్మా, మేము మా ల్యాండ్ బుక్ చేసినారు తీసుకునేదే మీరు చెప్పి వచ్చేసారు అంతే. మాకు ఏం మాట్లాడలేదు.
ఇంకా దారుణం ఏంటంటే రైతు మీది లేదులే. దారుణం ఏంటంటే రైతులు వీళ్ళు ఇంతమంది మహిళలు రైతులు అర్ధెకరా ఎకరా చేసుకునేది స్థానిక ఎమ్మెల్యేను కలిస్తే చెత్తబుట్టలు వేస్తామంటాడా వీళ్ళు ఇచ్చిన విజ్ఞాపన పత్రం. రెండవది ఆయన మాట్లాడిన తప్పుడు మాట ఏంది, ఎక్కువ మాట్లాడితే గుత్త కట్టాలా అంటాడా. ఇంకా దారుణం అప్రజాస్వామికమైన మాట ఇంకోటి మాట్లాడినాడు. ఎంత బాధపడతానంటే అంత బాధపడతానా. చౌడూరులో నాకు ఓట్లు వేయలే కాబట్టి మీకు ఎందుకు చేయాలా అంటాడంట.
అన్నాడు సార్ అన్నమాట.
కరెంటు బిల్లు
చౌడూరులో నాకు ఓట్లు వేయలే, మీరు అంతా వైసీపీకి వేసినారు.
చోరుల్లో మీరు ఓట్లు వేయలే, మీకు ఎందుకు న్యాయం చేయాలా అన్నాడు.
అవును వేసినారు. చౌడూరు గ్రామం అంతా 100కి 70% నాకు వేసినారు. ఒక్క చౌడూరు గ్రామంలో నాకు ఓట్లు వేసినందుకు ఆయనకు బాధ కలిగితే ప్రొద్దుటూరు నియోజకవర్గం అంతా నీ పార్టీకి నీకు ఓట్లేసి గెలిపించినప్పుడు నేనెంత బాధపడాలా? అంతకుముందు 5 సంవత్సరాలు ఎన్ని సంక్షేమ పథకాలు మేము ఇచ్చినాం, ఎన్ని కోట్ల రూపాయల డబ్బులు ఇచ్చినాం, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు నేను చేసినా, ఎంత మానవతా హృదయంతో నేను వీళ్ళందరికీ హ్యూమానిటీని ప్రదర్శించి సాయం చేసిన దాన ధర్మాలు మరి ఎక్కడికి పోయినాయి? మా దాన ధర్మాలు ఎక్కడికి పోయినాయి? మా సంక్షేమ ఫలాలు ఎక్కడికి పోయినాయి? మా అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడికి పోయినాయి? ప్రొద్దుటూరు పట్టణానికి మేము ఇచ్చిన 150 కోట్ల రూపాయలతో నీళ్ళు ఎక్కడికి పోయినాయి? పార్కు అభివృద్ధి చేసి ఎక్కడికి పోయినాయి? మార్కెట్ ఎక్కడికి పోయింది? బస్టాండ్ ఎక్కడికి పోయింది? కాలేజ్ ఎక్కడికి పోయింది? మరి మేమెవరి మీద బాధపడాలా?
ఓటు వేయని వేయకపోని అన్నగారు ఇచ్చినంత గౌరవము ఎమ్మెల్యే గారు ఇయ్యరు సార్ మాకు.
ఈలే ఈలే ఆయన మాకు అస్సలు ఈలే, గౌరవం ఈలే, ఏమి ఈలే.
ఓట్లతో ఆయన లెక్క చెయ్యడు, మనుషులతో లెక్క చేస్తాడు అన్నగారు.
ఇంత చెప్పినట్టు కానీ మాకు చెప్పలే, న్యాయం చేస్తాం పో అని కానీ మాకు చెప్పలే సార్. అసలుకి ఈసారి చెప్పినంత భరోసా కానీ మాకు ఈలే ఆయన.
రావకని తోటల కాడికి ఆయన పని అంతా వదులుకొని కూడా మా కోసం వచ్చినాడు.
రావా కానీ మావి భూములు అంటున్నారు.
నా దగ్గరికి వాళ్ళు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గంగయ్య గారు ఇదే మనుషులు నా దగ్గరగానే వచ్చి ఉంటే, ఇదే సమస్య వచ్చి నేను ఎమ్మెల్యేగా ఉంటే వచ్చి ఉంటే నేనేం చేసింది తెలిసిన? ఈశ్వరుని సాక్షిగా చెప్తానా. ఇది కూడా వాళ్ళు ఎగతాళిగా మాట్లాడతారు, అంటే నువ్వు ఈశ్వరుడు అంటావని. అవును, నేను హిందువును, భక్తిభావం ఉంది నాకు, ఆరాధన భావం ఉంది ఈశ్వరుని పట్ల, మనసా వాచ కర్మేన ఆ శివపార్వతులను ఆరాధిస్తాను కాబట్టి నేను తలుస్తా, నేను ఒక హిందువును. మీకంటే ఏమీ లేవు, మీకు దైవం లేదు, దేవుడు లేదు, దయ్యం లేదు అసలు మీకు ఏమీ లేవు. అందుకే మీరు అట్లా ఎగతాళిగా మాట్లాడతారు. ఇదే మనుషులు నా దగ్గరికి ఆ రోజు వచ్చింటే గన నేను సంబంధించిన డిపార్ట్మెంట్తోనూ మీతోనూ పిలిపించి మాట్లాడి ఆ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ కట్టడానికి అత్యవసరమా కాదా, ప్రయోజనం ఎంత, డబ్బులు ఉన్నాయా లేవా, కార్యరూపంలోకి వస్తుందా లేదా అని మీతో మాట్లాడి కార్యరూపంలోకి వచ్చే పరిస్థితి ఉంటే అప్పుడు వీళ్ళని పిలిపించి మాట్లాడి మీ ద్వారా ప్రత్యామ్నాయం భూమి ఎక్కడ ఇప్పించాలని ఇప్పించి ఒక 10 మందో 12 మందో వాళ్ళు ఉంటే వాళ్ళకు నా నుంచి ఒక్కొక్కరికి 4 లక్షలు, 3 లక్షలు, 5 లక్షల రూపాయలు డబ్బులు చేతిలో పెట్టి లేదంటే నా డబ్బులు పెట్టి ఒక్కొక్కరికి అర్ధ ఎకరా ఎకరా వాళ్ళు ఏవైతే వ్యవసాయం చేసుకున్నారో చుట్టుపక్కల ఏడన్నా భూములు ఉంటే కొద్దిగా దూరంగా వ్యవసాయం చేసుకునేది నా డబ్బు పెట్టి కొనిచ్చి వాళ్ళను వ్యవసాయం చేయించింది. ఇది నేను చేసింది. ఇది నాయకుడు స్పందించాల్సిన తీరు. చెత్తబుట్టల బెచ్చ నాకు ఓట్లు వేయలే, ఎక్కువ మాడితే గుత్త కట్టాలంటే అర్ధ ఎకరా ఏవళ్ళు ఎకరా ముక్కాలు ఎకరా పన్ను కట్టినారు,
పన్ను కాగితాలు చూపించి అన్నారు సార్.
అప్పులు ఉన్నాయంటే
బోరు వేసినారు.
మేము చేసుకోమన్నా
అప్పులు ఉన్నాయంటే మిమ్మల్ని అప్పులు మేము చేసుకొని చెప్పినామా?
ఇప్పుడు అప్పులు మేము చేసుకో దాని గురించి నేను మాట్లాడతా. వన్ బోర్ వేసినారు, మోటార్ బిగించినారు, పైప్ లైన్ బిగించినారు, కరెంటు తీసుకున్నారు, పన్నులు కట్టినారు, కరెంటు బిల్లులు కట్టినారు, 40 నుంచి 50 సంవత్సరాలు వ్యవసాయం చేసినారు. దాని మీద వాళ్ళకు మమకారం, హక్కు, బ్రతుకు తెరువు ఉంటుందా ఉండదా? నెంబర్ 2, అప్పుడు మీరు మేము చేసుకోమనేమనంటే సిగ్గుపడాల పాలకులు. ఎందుకంటే గన వ్యవసాయం చేసిన ఓ రైతన్న అప్పు అయిందంటే వాడేమి వ్యభిచారం చేయలే, వాడేమి క్యాష్ను ఆడలే, వాడేమి జూదం వాడలే, పబ్బుకు పోలే, విహారయాత్ర న్యూజిలాండ్కు దుబాయ్కి వాడు పోలే. పంట పండిస్తే అకాలమైనటువంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నాశనమైతే వాన వచ్చో వాన రాకనో, లేకుంటే పండించిన పంటకి ప్రభుత్వాలు చేతగాని దద్దమ్మ ప్రభుత్వాలు గిట్టుబాటు ధర ఇయ్యకపోతేనో రోడ్ల మీద పారేస్తున్నారు. మామిడికాయలు, మిరపకాయలు, చీనికాయలు, పత్తి, ఇంకొకటి ఆడ వాదింగి టమాటా పండ్లు ఇంకోటి ఇంకోటి పోతున్నారు. ఈ పరిస్థితి రైతు కల్పించినందుకు ప్రభుత్వాలు బాధపడాలా? ఎమ్మెల్యేలు మేము ఉంటే బాధపడాలా? అట్లా అప్పు అయింది వాళ్ళకు. మళ్ళీ చెడ్డ పనులు చేసి ఇంకొకటి చేసి అప్పు కాలేదన్న వాళ్ళకు
ఈ ప్రభుత్వంలో 2200 అమ్మినాము సార్. ఈ ప్రభుత్వంలో 1500 తీసుకున్నాడు మూటే, మూట ఒడ్లు.
అయ్యి సమాధానం చెప్పాలా? దానికి సమాధానం చెప్పాలా?
ఆయన సమాధానం చెప్పాలా?
కళ్ళకు అంత కష్టపడి పండించే రైతులు గిట్టుబాటు ధర ఈలే అసలుకి మాకు.
ఆ సార్ చెప్పాలా సమాధానం? ఆ సార్ చెప్పాలా? 2200 అమ్మినాడు ఆ సారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు. మా ఈ ప్రభుత్వంలో 1500 తీసుకున్న 1450, 1450 రూపాయలే మూటే.
ఆ ప్రభుత్వంలో 2200 పోయినాయి సార్ మూటే.
మా బాధలు నీ ముందుకు తెచ్చి చెత్త కుండీలో తెస్తావా?
ఇంకా రైతులు ఏం కాడకు రావాలి సార్?
చెత్తకుండీలో పోయిపో అప్పులు మేము చేసుకున్నామని అని మాటలు మాట్లాడతారు.
మేము మాకు 100 ఎకరాలు లేదు, ఉండేది ఎకరా ముక్కాలు ఎకరే.
ఓట్లు మాకైనా తెలుగు కాంగ్రెస్ పార్టీకి వేసినారు పో, జగన్ పార్టీకి అంటారు.
పోలీసు వాళ్ళు అయితే కానీ కేసు ఎత్తాను రావా కాడికి అంటున్నారు సార్ వాళ్ళు.
కేసు పోలీస్ స్టేషన్ మిల్లంపి.
మేము ప్రెస్ ద్వారా పోలీసు వాళ్ళు చెప్తాను కదా, పోలీసు వాళ్ళు ఎంఆర్ఓ గారి పర్మిషన్ లేకుండా ఎవరు దయచేసి పోలీసు అధికారులారా పోవద్దు.
రానే రాదు తోటల కాడికి అంటాడు.
ఇది మీకు సంబంధించిన అంశం కాదు. మీరు ఎప్పుడు పోవాలంటే సంబంధించిన ఎంఆర్ఓ గారు, సంబంధించిన అధికారులు లీగల్గా ప్రొసీడ్ అయిపోయి చట్టం వాళ్ళకు అనుకూలంగా ఉన్నప్పుడు మేము వాళ్ళ మాట వినకపోతే మమ్మల్ని ఈడ్చిపారేయాల్సిన పరిస్థితి వస్తారు చూడి, అప్పుడు మీరు లెటర్ రాస్తే పోలీసు వాళ్ళు రావాలి. అంతవరకు మీరు పోతే మీది కరెక్ట్ కాదు. చట్టవిరుద్ధంగా మీరు వ్యవహరిస్తే మాత్రం మిమ్మల్ని నేను గౌరవించను, నేను ప్రజాపక్షాన నిలబడతా. ఇది పోలీసులకు స్పష్టంగా చెప్తాను. మీరు చట్ట ప్రకారం ప్రవర్తిస్తే మీ పట్ల అపారమైన గౌరవాన్ని నేను చూపిస్తాను. మొత్తం మీద వీళ్ళ పట్ల మీరు కరుణ చూపించండి, లేదంటే చట్టం ప్రదర్శించండి. మీరు కరుణ జాలి చూపించకుండా చట్టాన్ని ప్రదర్శించకుండా చేస్తే మాత్రం నేను ఒక ప్రజాప్రతినిధిగా వాళ్ళ వైపున గట్టిగా నిలబడడానికి, కొట్లాడడానికి సంసిద్ధంగా ఉండా.